కార్తీక మాసంలో శివకేశవుల ఆరాధన విశేషమైన ఫలితాలనిస్తుందని జనక మహారాజుతో వశిష్ఠ మహర్షి చెప్తాడు. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువును కమలాలతో, జాజి పూలతో పూజించాలి. కదంబ పుష్పాలు, అవిసె పూలతో పూజించటం వలన కూడా విశేషమైన పుణ్య ఫలితాలు లభిస్తాయి. తులసీ దళాలని, మారేడు దళాలని అత్యంత భక్తి శ్రద్ధలతో సమర్పించటం వలన కూడా పుణ్యరాశి పెరుగుతుంది. శివుడికి జిల్లేడు పూలని సమర్పించటం వలన ఆయన మరింత ప్రీతి చెందుతాడు. కార్తీక మాసంలో చేసే వనభోజనాల వలన అనేక పాపాలు నశిస్తాయి. ఉసిరి చెట్టున్న వనాల్లో భోజనాలు చేయవలసి ఉంటుంది. ఉసిరి చెట్టున్న వనాల్లో బ్రాహ్మణుడితో కలిసి భోజనం చేయటం వలన సమస్త పాపాలు పటాపంచలవుతాయి, అనేక దోషాలు తొలగిపోతాయి. కార్తీక మాసంలో చాలా మంది ఉపవాసాలుంటూ ఉంటారు. అందువలన అలాంటి వారికి వివిధ రకాల పండ్లని దానం చేయటం వలన కలిగే పుణ్యం మాటల్లో చెప్పలేనిది. అందువలన ఈ మాసంలో ఎవరి శక్తి కొద్దీ వారు పండ్లని దానం చేయటం మంచిది. ఇలా కార్తీక మాసం యొక్క విశిష్టతని గురించి వశిష్ఠ మహర్షి చెప్తూ ఉంటే జనక మహారాజు ఒక సందేహాన్ని వ్యక్తం చేశారు. ఓ మహర్షి, మహాపాపాలను చేసిన వారు వాటి నుంచి బయటపడటం అనేది ఎంతో కష్టమైన విషయం. జన్మ జన్మల పాటు ఆ పాపాలు వారిని వెంటాడుతూ ఉంటాయి. ఘోరమైన పాపాల నుంచి ఇలాంటి చిన్న చిన్న నోములు, వ్రతాలు, ఉపవాసాలు, దీపదానాలు, నదీ స్నానాలు ఎలా బయటపడేయగలవు? సముద్రంలో పడిపోయిన వాడిని గడ్డి పరక ఎలా కాపాడగలదు? ఒక్క గుణపంతో పర్వతాన్ని ఎలా కదిలించగలం అని అడుగుతారు. అందుకు వశిష్ఠ మహర్షి స్పందిస్తూ, రాజా, ఎవరు చేసిన కర్మని బట్టి వారు ఫలితాన్ని పొందటం అనేది నిజమే. అయితే సత్యధర్మాలని ఆశ్రయించి చేసే పుణ్యకార్యాల వలన విశేషమైన ఫలితం కలుగుతుంది. పుణ్యకాలాల్లో పుణ్యక్షేత్రాల్లో చేసే పూజల వలన అసాధారణమైన ఫలితాలుంటాయి. అప్పటి వరకు వెంటాడుతున్న పాపాలు ధ్వంసమవుతాయి. చిన్న నిప్పు కణిక వేల కట్టెల్ని దహించటం లేదా? అలాగే ఎన్ని పాపాలు చేసినా వాటిని ఒక్క పెట్టున తుడిచిపెట్టడానికి భగవంతుడికి ప్రీతిని కలిగించే ఒక చిన్న పుణ్య విశేషం చాలు. అందుకు ఉదాహరణగా నేను ఓ కథ చెప్తాను విను అంటాడు. ఆ కథే మనకి కార్తీక పురాణం 8వ అధ్యాయంలో వస్తుంది. దాని గురించి కార్తీక మాసం 8వ రోజు చెప్పుకుందాం.